అనమాట.
డాగీకి ఒకసారి టేస్ట్ నచ్చిందంటే ఇక
ఒక్కసారి టేస్ట్ నచ్చిందంటే ఇంకా మన ఫామ్ సుత్తూనే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు అనమాట.
ఓకే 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 అవును అవును.
సో అందుకే వాటిని లోపల లాక్ చేసి పెట్టినా అనమాట.
సో చాలా అల్లరి చేసే కోడ్లని లోపల వేసేసారు, జైలు జైలు శిక్ష.
లోపల వేసేసిన అనమాట. అవును సార్, రాగలు ఉంటుంది సార్.
ఓకే, ఏమైంది అక్కడ? ఏమైంది అక్కడ అదంతా?
అది దీంట్లో major problem, very dangerous problem ఏమంటే ఈ కోళ్ళు కొంత కొంత ఏదైనా రెడ్గా కనపడితే వాటికి తల్లి పిల్లది.
అరే చనిపోయింది. సో తల్లి పిల్లలు హ్యాపీ.
ఇది ఇక్కడే మేము ఆ ప్యూర్ హ్యాచింగ్ అది తల్లి ఎలా గుడ్లు పెట్టేసి ఎలా.
చాలా మంది ఫేక్ గుడ్లు అమ్ముతున్నారు.
అవును అవును. బట్ మేము ప్యూర్ ఇది ఇది వచ్చి స్టోరేజ్ ప్లేస్ అని చేసుకున్నా సార్.
ఇంకొకటి అండ్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఇప్పుడే కసి మీద స్టార్ట్ చేసిన ఒక ఫాము.
అవును అవును.
ఇప్పుడు ఫ్రీడమ్ అనేది చాలా ఇంపార్టెంట్ అంతే కదా. ఫ్రీడమ్ ఉంటేనే ఏదైనా చేసేది. ఇక్కడ చూడు కోడ్లు అన్నీ ఎంత ఫ్రీగా జరుగుతుందో. ఇదే మన ఫార్మర్ మహేష్.
హలో
మహేష్, ఏంది మ్యాజిక్ అసలు?
సార్, ఇది మ్యాజిక్ అంటే నేను ఒక MBA గ్రాడ్యుయేట్, బట్ నాకు ఈ పార్ట్ టైంలో ఏదైనా చేయాలని ఉండే మొదటి నుంచి.
<laughs>
సో అందుకే నేను పౌల్ట్రీ ఫార్మింగ్ని చూస్ చేసుకున్నా.
మహేష్, ఈ ఊరు పేరేంటి చెప్పండి మా వ్యూవర్స్కి.
సో ఈ ఊరు పేరు అచ్కద్రే నಳ್ಳಿ అంట, కర్ణాటకలో ఉన్నాం ప్రజెంట్, చిక్కబళ్ళాపూర్ డిస్టిక్ ఇది, శిడ్లఘట్ట తాలూకు.
మరి తెలుగు ఎట్లా వచ్చు నీకు?
Telugu mother language, Telugu, Kannada, I can speak Urdu also, Hindi also, I can manage in English also.
You speak all language. Wow. So మనము నీట్గా డీటెయిల్గా ఇప్పుడు వ్యూయర్స్ కోసం నువ్వు ఎట్లా చేస్తున్నావు, ఏ విధంగా ఇది ఈ పౌల్ట్రీ ఫార్మింగ్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది, ఎందుకు పౌల్ట్రీ ఫార్మింగ్ చేస్తున్నావు, ఓకే చేసినా కూడా ఎందుకు ఇట్లా ఫ్రీ రేంజ్గా చేస్తున్నావు, అన్నీ చెప్పండి.
చెప్పండి సార్, చెప్పండి సార్. ఓకే ఓకే, చెప్పండి సార్. ఫ్రీ రేంజే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నా అంటే, ఫస్ట్లీ ఇప్పుడు మనము కొంతమందికి డౌట్ ఉంటుంది, ఎలా అంటే సి నాటుకోడి తినాలనా, బాయిలర్ తినాలనా, ఏది తినాలనేది డౌట్ ఉంటుంది. బట్ సార్ ఏదైనా కావచ్చు, బట్ మనం ఎలా ఫీడ్ ఇచ్చే కానీ మనం ఎలా పెంచుతున్నాం అనేదే మ్యాటర్ అవుతుంది అక్కడ.
Okay okay.
So ఇక్కడ ఇప్పుడు మేము ఎందుకు ఫ్రీ రేంజ్ చేస్తున్నామంటే, సి సన్లైట్కి వెళ్తూ ఏది దొరికింది తింటూ ఆ ఫ్రీడమ్ అనమాట. బర్డ్స్కి, ఎస్పెషల్లీ బర్డ్స్కి ఫ్రీడమ్ లేకుంటే అది like it will be like home sick లాగా ఉంటాయి అన్నమాట.
అవును.
సో దాన్ని మేము ఫ్రీ రేంజ్ లాగా చేసుకుంటూ సో న్యాచురల్గా పెంచుతున్నాము.
వాటికి ఫీలింగ్ తెప్పిస్తున్నావు ఈ ఎకరం మొత్తం మీదే అని.
అవును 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 అవును.
ఓకే ఓకే. ఇది ఇప్పుడు ఎన్ని ఏరియాలో ఉంది ఇది ల్యాండ్?
ఏరియానా సార్? ఇది ఒక హాఫ్ ఎకర్లో ఉంది సార్.
హాఫ్ ఏకరేనా? సో ఈ వీడియో చూసే ఎవరికైనా ఒక హాఫ్ ఏకర్ ఉంది, నేను ఏదో ఒకటి చేయాలి అని ఉంటే ఇది one of the best example of farming కదా, అది గుర్తుపెట్టుకోండి.
Twenty two thousand square feet. అవును, డెఫినెట్గా డెఫినెట్గా.
సో ఇప్పుడు మీరు చూడొచ్చు ఈ కోడ్లు. ఇప్పుడు ఇది ఎన్ని నెలల ఓల్డ్ ఇది? ఇవన్నీ
సార్ ఇది టూ మంత్స్ హోల్డ్ సార్, ఇది Two months hold chicks ఇవి సార్.
two months. ఇది ఎన్నో బ్యాచ్ ఇది?
ఇది ఫస్ట్ బ్యాచే, బట్ నేను ఇంకా స్టిల్ ట్రయల్ పీరియడ్లో ఉన్నా.
ఓకే,
ఏదో చేయాలని కసి ఉంది కాబట్టి నేను ఏదో ఒకటి చేయాలి డెఫినెట్గా, ఏదో ఒకటి చేయాలి కదా మరి.
కసి మీద చేసేస్తున్నావు. అదే అంతే అంతే ఉండాలి.
అవును, నా వయసు వచ్చి ట్వంటీ ఫైవ్.
నీ వయసు? What's your age? Twenty five ఇయర్స్లో యంగ్ ఫార్మరు ఇక్కడ చాలా.
ఏదో ఒకటి బిజినెస్ చే అవును అవును ఏదో ఒకటి బిజినెస్ చేయాలని కాబట్టి సో ఏదో ఒకటి చూ పార్ట్ టైంలో స్టార్ట్ చేసినాను నేను.
అవునవును. రైట్, ఓకే. మీ పేరు, ఈ ఫామ్ పేరు అది చూపెట్టండి ఒకసారి, నేను అందుకే అడిగిన.
సో పేరు వచ్చి మహేష్, ఫామ్ పేరు Swadeshi Livestock అని. చూడండి ఇక్కడ ఉంది.
Swadeshi livestock.
అవును
సో ఇప్పుడు ఈ యంగ్ ఫార్మర్ కర్ణాటక నుంచి మన మహేష్ ఇంత నీట్గా ఫ్రీ రేంజ్ ఫార్మింగ్ చేస్తున్నారు. మీరు చూడొచ్చు, ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని మీరు కూడా స్టార్ట్ చేసుకోవచ్చు.
అవును అవును సార్, ఇప్పుడు రేట్ ప్రజెంట్ ప్యూర్ నాటి కోడ్ వచ్చి సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంది Present Bazar rate.
ఇప్పుడు రేట్ ఎంత ఉందండి? Six hundred rupees. Worth worth Varma worth.
అవును అవును,
ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ రూపీస్ నాటుకోడి అంటే మటన్తో పోటీ పోటీ.
డెఫినెట్గా సార్, డెఫినెట్గా.
అవును
అసలు దొరకట్లేదు మాంసం, ప్యూర్ నాటుకోడి అనేది దొరకట్లేదు బయట.
అవును.
అవును,
నువ్వు ఇప్పుడు చిక్స్ అన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావు?
చిక్స్ అని నేను ప్రెజెంట్లీ సార్ ఫస్ట్ అనుకున్నా నేను, కోళ్ళు న్యాచురల్గా ఎలా ఆవిడ గుడ్లు పెడతాయి అక్కడే న్యాచురల్గా ఆవిడ ఆవిడ కిందేసి హ్యాచింగ్ పెట్టేసి రండి మీకు చూపిస్తాను.
ఓకే ఓకే, చూపి చూపియండి. ఓకే.
సో ఎలా మేము అంతా చేస్తున్నాం అనేది చూపిస్తాను
ఇప్పుడు ఏమేమి ఉందండి మీ దగ్గర బ్రీడ్స్ కానీ?
సార్. మా దగ్గర ప్యూర్ బ్రీడ్ అని నాటుకోడి బ్రీడ్ అనేది ఉంది. Then Sonali నాటి అనేది ఇంకొకటి ఉంది.
ఓకే. సో తల్లి పిల్లలు హ్యాపీ.
తల్లి పిల్లది ఇది ఇక్కడే మేము ఆ ప్యూర్ హ్యాచింగ్ అది తల్లి ఎలా గుడ్లు పెట్టేసి ఎలా పిల్లలు చేస్తుందో దాన్ని బట్టి అక్కడి నుంచినే పిల్లలు తెచ్చుకున్న పిల్లలు ఇవి.
ఓకే ఓకే. ఇప్పుడు రిస్క్ ఫ్యాక్టర్ అండి, ఈగులు అవన్నీ ఏమైనా వస్తుందా?
ఈగల్స్ వస్తాయి సార్, కానీ మదర్ ప్రొటెక్ట్ చేస్తుంది కదా.
అంతే కదా.
నెక్స్ట్ దానికి దాని నుంచి ప్రొటెక్ట్ కావాలని ఇక్కడ చెట్లన్నీ పెంచడానికి ప్లాన్ చేసిన, బట్ స్టిల్ దా దానికి కూడా అవుతుంది. మళ్ళీ ఆ కోళ్ళకి మనం గ్రీన్స్ కూడా ఇవ్వాలి కదా.
అది కూడా చూద్దాం. ఏమేమి చెట్లు ఉన్నాయి మీ దగ్గర?
ఇక్కడ నేను మేజర్లీ ఏం చేసిన అంటే ఆ మొరింగా ప్లాన్ చేసుకున్నా.
మురింగా.
ఆ ఫ్యూచర్లో ఈ మొరింగా అనేది సో అది కోళ్ళు పీక్ తినేసినాయి అన్నమాట.
నీలో చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. మురింగా ఇప్పుడు చాలా డిమాండ్కి వెళ్ళిపోయే time.
అవును అవును, so it's it's called also miracle tree అంటారు కదా.
అవునవును.
సో that's why నేను దాన్ని చూసుకో చూస్ చేసుకున్నాను అనమాట.
ఇప్పుడు రైట్ రైట్. ఇప్పుడు దాని లీఫ్ అయినా యూసే, చెట్టు చెట్టే యూజ్ ఉంది.
ఇది ఎందుకు ఇలా కట్టినానంటే ప్రొటెక్షన్ కోసం. కోళ్ళు ఉంటాయి కదా, అవి ఎగిరి ఎగురుతూ ఎగురుతూ తినేస్తాయి అన్నమాట.
అవునవును, తినేస్తుంది. అవును.
సో ఆ హైట్ దాకా అయ్యేదాకా నేను ప్రొటెక్షన్ కోసం ఇలా చేసినాను.
ఇప్పుడు కోడిలు ఉందంటే చిన్న గడ్డి కూడా దొరకదు. ఇప్పుడు చూడొచ్చు మీరు ఎడారి ఇది.
అవును, దొరకదు. చూడండి ఎక్కడైనా దొరుకుతుందేమో.
సో అందుకే మీరు ఫార్మింగ్ చేసినప్పుడు వీడి సమస్య ఉందంటే చెట్లు ఇట్లా ప్రొటెక్ట్ చేసుకోండి, కోళ్ళని పెంచుకుంటే చాలు, బెస్ట్.
అవును అవును, కోళ్ళు పెంచుకోండి, బెస్ట్ సొల్యూషన్ For that.
ఇప్పుడు మనం ప్రొటెక్షన్ గురించి మాట్లాడదాం. ఇది ఏమేం పెట్టుకున్నారు మీరు సైడ్కి?
చెప్పండి సార్. సార్ ఎందుకు ఆ ప్రొటెక్షన్ గురించి ఆ ఫెన్సింగ్ ఆ ఫెన్సింగ్ లాగా చైన్ లింక్ ఫెన్సింగ్ లాగా చేసినాను సార్.
ఫెన్సింగ్.
ఇక్కడ డాగ్స్ కావచ్చు, వైల్డ్ డాగ్స్ కావచ్చు, అవన్నీ వస్తూ ఉంటాయి. సో ఆ కోళ్ళ దొరికితే మాత్రం ఒక్కసారి ఆ కోళ్ళ టేస్ట్ దొరికిందైతే ఇంక మొత్తం ఏం దొరకదు ఇక్కడ, అన్నీ తినేస్తాయి అన్నమాట. సో ఫస్ట్ నేను బిఫోర్ ఏమైనా స్టార్ట్ చేసే ముందు ఫెన్సింగ్ ఫెన్సింగ్ చేసుకోండి అని నేను ఏదైనా ఫార్మర్స్కి చెప్తా.
అందుకే ఇది పెట్టి. ఓకే. సో ఈ యొక్క హాఫ్ ఎకరానికి మీ ఫెన్సింగ్కి, ఈ స్టోన్ పోల్కి, ఈ ఫెన్సింగ్కి మీరు ఎట్లా ఎంత పెట్టుబడి పెట్టినారు?
అవును. సార్ ఇది స్టోన్స్ వచ్చి ముందే నా కాడ ఉండినవి. ఈ చైన్ లింక్ వచ్చేసి అరౌండ్ మీకు ఒక నేను ఫస్ట్ నెక్స్ట్ ఫ్యూచర్ నాకు ప్లాన్ ఉంది కాబట్టి ఇంకా నేను ఎక్స్టెండ్ చేశాను కాబట్టి నేను వెనకాల వన్ ఎకర్ కూడా వేసుకున్నా.
అవును.
సో టోటల్లీ నాకు అరౌండ్ ఒక టూ ల్యాక్స్ దాకా వచ్చింది ఫెన్సింగ్ అంతా.
ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, మీరు ఈ వయసులో MBA చేస్తున్నారు, ఓకే, చేసినారు కూడా.
చెప్పండి సార్. అవును అవును, చేసి చేసిన ఫినిష్ అయింది. ఆ, అవును, జాబ్ ఉంటున్నారు.
చాలా మంది జాబు జాబు జాబ్ అనే నెగ్గే టైంకి మీరు ఈ కసితోని ఈ ఫార్మింగ్ చేస్తున్నారు కదా.
ఆ. ఉమ్. అవును అవును
ఇప్పుడు యువ ఇప్పుడు యంగ్స్టర్స్కి మీ యొక్క ఇది ఏం చెప్తారు?
ఆ.
చాలా మంది ఇంట్లో ప్రెషర్ కూడా ఉంది, నువ్వు జాబ్కి వెళ్ళరా, నువ్వు జాబ్కి వెళ్ళరా అని.
అవును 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 సార్. ఆ, వేరే ఎంతో వేరే బయట కాదు, మా ఇంట్లోనే నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, బా చక్కగా చదువుకున్నావు, వెళ్ళి జాబ్ చేయొచ్చు కదా అంటే అది ఎన్ని రోజులు సార్? ఇప్పుడు బయట జాబ్స్కి డిమాండ్ అనేది ఎన్- అందరికీ తెలిసే ఉంది.
అవును
ఫుల్లీ అందరికీ ఒదిగించలేరు.
అవును
జాబ్లు ఇక్కడ వెళ్తే ఇక పదహైదు వేలు నుండి చేస్తారు, ఇరవై వేలు నుండి చేస్తారు. సో కుదరదు కదా అలా.
అవును.
మనం ఏదో ఒకటి క్వాలిటీ ఆఫ్ లైఫ్ చూడాలంటే మనం ఏదో ఒకటి ట్రై చేయాలి.
సో నువ్వు కూడా ఇది చాలా ఇంకా గ్రోత్ చేయాలి, అలాగే ఓన్ చికెన్ షాప్ కానీ చూసుకోవాలి.
అవును అవును
సో నేను కూడా అదే చెప్తున్నా, ఈ వీడియో వల్ల ఈయనని కూడా మీరు చూసే వాళ్ళు సపోర్ట్ చేయాలి.
ఉమ్, ఉమ్,
ఏ విధంగా అంటే ఎవరికైనా నాటుకోడి కావాలంటే మీరు కనెక్ట్ కావచ్చు.
ఉమ్. అవును, డెఫినెట్గా డెఫినెట్గా.
ఓకే, సో ఆయన Swadeshi Livestock చూడవచ్చు.
Swadeshi Livestock అని ఉంది, కాంటాక్ట్ చేయొచ్చు, కాంటాక్ట్ చేయొచ్చు.
నేను డీటెయిల్స్ అన్ని ఇచ్చేస్తాను వీడియోలో, నంబరు డీటెయిల్స్ అన్ని ఇచ్చేస్తాను. అలాగే మీకు కూడా ఇలాంటి ఫార్మింగ్ సెటప్ చేయాలంటే ఈయన ఇన్ఫర్మేషన్ కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. డౌట్స్ ఉన్నా కూడా కమెంట్లో మీరు రాయొచ్చు, ఆయన కమెంట్ రిప్లై ఇస్తారు.
డెఫినెట్గా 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 సార్. షూర్,
ఇంకా ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాం. కోడి గుడ్డు పెట్టుడు స్టార్ట్ చేసిందంట, అవి చూసేద్దాం మనం.
వెళ్దాం సార్. సార్ అవును సార్, ఫస్ట్ నుంచే మా ఫస్ట్ బ్యాచ్ నేను ఎలా అనుకున్నానంటే, సో ప్యూర్లీ నాటుకోళ్ళు, ఊర్లో ఊర్లో తిప్పకోళ్ళు అంటారు దాన్ని.
ఓకే,
సో ఊర్లో పె- ఆ, నాటుకోళ్ళు తెచ్చుకొని అవుట్ నుంచి పిల్లలు చేయించి మార్కెట్లోకి ప్యూ ప్యూర్ బ్రీడ్ అనే నాటుకోడు ప్యూర్ అనేది ఇవ్వాలనేది నా మోటో ఉండే.
ఓకే ఓకే, ఎంత క్యూ క్యూట్గా ఉందో చిన్న చిన్న పిల్లలు.
సో క్యూట్గా ఉన్నాయి, క్యూట్గా ఉన్నాయి. చూడ చూడండి అది అది ఎంత అగ్రెసివ్గా బిహేవ్ చేస్తుందో. ఆ, ఇక్కడ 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 కూడా ఉన్నాయి, ఎందుకంటే ఆ, పొడుస్తాయి కూడా.
అవునవును, చాలా అగ్రెసివ్. ఇంకా దగ్గర కెమెరా తీసుకెళ్తే పొడుస్తాయేమో. Okay okay, so okay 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 అవి అవి ఇంకా one year one two year two days ఏమో అంతే.
so చూడండి, ఉమ్. ఇంకా అంత లేదు, వన్ ఆర్ టూ డేస్ అయింది అంతే. ఆ, ఆ.
ఇవి ఇవి కొంచెం వన్ వీకా, fifteen days old.
ఇదంతా ఒక fifteen days old chicks అన్నమాట అవి.
Okay okay okay
ఉమ్. చూడండి ఇక్కడ హ్యాచింగ్ కూర్చోబెట్టాం, న్యాచురల్గానే చేస్తున్నాం అన్నీ మేము.
okay okay.
ఉమ్.
So అవి అవ అవంతానే వచ్చి గుడ్లు పెట్టుకు.
ఇది మిషనరీస్. అవును అవును, అవంతన అవే వచ్చి ఇట్లా ఇక్కడ గుడ్లో పెట్టేసి అవంతనే కూర్చుంటాయి ఇక్కడ.
ఓకే ఓకే, ఇక్కడ కోడి గుడ్డు ఈ దేశీ అనేది చెప్పడానికి చూడండి సైజ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న సైజు, colour.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్. Size first of all, colour
మన కాడ ఏదైతే చాలామంది హైదరాబాద్లో దేశీ గుడ్లు అని చెప్పి పది ఇరవై రూపాయలకి అమ్ముతారు.
క్రాస్ నాటిల్ అంతా అమ్మేస్తున్నారు.
అవును, చాలామంది ఫేక్ గుడ్లు అమ్ముతున్నారు.
ఆ. అవును అవును, బట్ మేము ప్యూర్ ఇది ఇది వచ్చి స్టోరేజ్ ప్లేస్ అని చేసుకున్నా సార్.
ఇంకొకటి
సో ఈ డ్రమ్లు ఉన్నాయి కదా, దీంట్లో అన్ని ఫీడ్ అంటే దీంట్లో స్టోర్ చేసుకుంటా.
ఓకే ఓకే
సో ఈ ర్యాట్స్ అన్నీ వస్తాయి కదా, దాని ప్రాబ్లం నుంచి తప్పించడానికి.
ఓకే ఓకే, rats రాకుండా ఉండడానికి.
so ఇక్కడ జొన్న నుచ్చు, రాగి.
ఓకే ఓకే, ఈ దానా అవన్నీ ఎట్లా కనెక్ట్, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావు నువ్వు?
సార్ మేము ఇక్కడే లోకల్ మార్కెట్ చింతామణి అని ఉంది, అక్కడంతా కలెక్ట్ చేసుకుంటాం. ఆ, ఇంకా లోకల్ రాగి మిషన్ షాప్లో అంతా వేస్ట్ రాగి అంతా తీసేసుకొని తెచ్చుకొని స్టోర్ చేసేసుకుంటాం.
Okay okay, Chintamani main market main town అంటావా ఇక్కడ?
ఆ, అక్కడ మంచి తక్కువ రేట్ల బట్లో దొరుకుతాయి అన్నమాట.
తక్కువ రేటు. ఓకే ఓకే, ఇప్పుడు ఈ టౌన్, ఇప్పుడు ఈ ఊరు ఉంది చూడు, ఇది ఏ ఊరి పేరు?
అచ్చకద్రేపల్లి అంటే అజ్జకద్రేనహಳ್ಳಿ అని, అజ్జకద్రేనహಳ್ಳಿ, కర్ణాటకలో ఉన్నాం మనం ఇప్పుడు.
అజిత్ కరపల్లి. అజిత్ అజిత్ కదర్నాపల్లి, కర్ణాటకలో కమెంట్ చేయండి మీకు.
ఆ, ఆ, అవును, ఆ, చిక్కబళ్ళాపుర డిస్ట్రిక్ట్ అవుతుంది.
ఓకే, సో ఈ ఊర్లో ఇది డెవలప్డ్ డెవలప్డ్ ఇది డెవలప్ అవుతుంది.
చిక్కబళ్ళాపురం, మా చిక్కబళ్ళాపుర డిస్ట్రిక్ట్ అంతా టెన్ కిలోమీటర్స్ అంతే ఉంది.
ఓకే, అలాగే ఈయన ఫామ్ కూడా డెవలప్ అవుతుంది చూడండి, నీట్గా చాలా నీట్గా అరేంజ్ చేశారు, ప్రొటెక్ట్ చేసి.
ప్రొటెక్టివ్ ప్రొటెక్టివ్గా చేసిన అనమాట సార్.
ఇవేం ఇవేం బ్రీడ్లు?
అవి ప్యూర్ నాటి అన్నమాట. ఈ కొన్ని దొంగ కోళ్ళు ఉంటాయి సార్, ఇవి ఫెన్సింగ్ ఎగిరేసి మళ్ళీ వెళ్తాయి ఇవి.
ఓకే ఓకే ఓకే.
సో వెళ్తే కానీ డాగ్ గిగ్ దొరికిందంటే మొత్తం పోయింది, పోతుంది అనమాట.
డాగ్కి ఒకసారి టేస్ట్ నచ్చిందంటే ఇక <laughs>
ఒక్కసారి టేస్ట్ నచ్చిందంటే ఇంకా మన ఫామ్ సుత్తూనే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు అనమాట.
ఓకే ఓకే ఓకే, అవును అవును.
సో అందుకే వాటిని లోపల లాక్ చేసి పెట్టినా అనమాట.
సో చాలా అల్లరి చేసే కోడ్లని లోపల వేసేసారు, జైలు జైలు శిక్ష.
లోపల వేసేసిన అనమాట. అవును.
ఓకే, తర్వాత ఇవన్నీ అన్ని ఫ్రీ ఫ్రీ రేంజ్.
ఆ, అవును. ఉమ్.
సో ఇప్పుడు ఇవన్నీ జస్ట్ ఎన్ని డేస్ అవుతుంది?
మిగతా అన్నీ ఫ్రీ రేంజ్లో వదిలేసిన సార్. ఆ two months old, two months old chicks అవి.
Two months old. So two months old.
అవును,
ఇప్పుడు వర్షం పడితే ఇవన్నీ ఏం చేస్తాయి అన్నట్టు లోపలికి వచ్చేస్తాయి, లోపలికి వెళ్ళిపోతుంది.
లోపలికి వెళ్ళిపోతాయి, లోపలికి వెళ్ళిపోతాయి.
నైట్ ఏ టైం వరకల్లా లోపలికి వెళ్ళిపోతుంది
నైట్ ఒక సిక్స్ ఓ క్లాక్ ఆ చల్లబడిపోతే సూర్యుడు తెలిసిపోతుంది, ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి లోపలికి.
దానికి తెలిసిపోతుంది, అన్నీ ఊరికొచ్చి ఉండొచ్చు. ఇప్పుడు ప్రస్తుతం నీ దగ్గర ఎన్ని కోళ్ళు ఉన్నాయి?
సార్ ప్రస్తుతం నా దగ్గర ఒక five hundred to six hundred దాకా ఉన్నాయి.
Five hundred to six hundred.
ఆ.
So చిన్నదైనా మినిమం సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేసినావు నువ్వు.
ఉమ్, అవును, ఫైవ్ హండ్రెడ్ అని ఫస్ట్ వచ్చి నువ్వు హండ్రెడ్ కోళ్ళతో స్టార్ట్ చేసిన, ఆ, ఇప్పుడు దగ్గర దగ్గర సిక్స్ హండ్రెడ్ దాకా ఉన్నాయి.
ఓకే ఓకే, అవునవును.
ఆ.
ఇప్పుడు ఈ ధాన్యం అన్నీ ఎప్పుడెప్పుడు ఏ టైంలో ఇస్తావు?
ఉమ్. ఆ, ధాన్యం అంతా మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి ఇస్తానన్నమాట.
ఓకే, సో నార్మల్ ఈ దానా ఏమేమి ఇస్తున్నారు?
ఉమ్. దానా వచ్చి రాగి ఇస్తున్నాం, లిటిల్ బిట్ రైస్ కూడా ఉంటుంది దాంట్లో, అన్నీ మిక్స్ అన్నమాట. ఆ, గోధి ఉంటుంది, రాగలు ఉంటుంది సార్.
ఏమైంది అక్కడ? ఏమైంది అక్కడ అదంతా?
అది దీంట్లో major problem, very dangerous problem ఏమంటే ఈ కోళ్ళు ఆ, కొంత ఆ, కొంత ఏదైనా రెడ్గా కనపడితే వాటికి కానీ కళ్ళకి, సో అక్కడ పెకింగ్ స్టార్ట్ చేస్తాయి అన్నమాట.
అరే చనిపోయింది. అరే
పెకింగ్ చేసి చేసి దాన్ని కూడా చంపేస్తాయి అన్నమాట, అటాకింగ్ చేస్తాయి.
ఓకే ఓకే ఓకే.
సో ఆ problem may that's a huge problem అది.
సో అది కూడా మేజర్ ప్రాబ్లమే.
సో దాన్ని కంట్రోల్ చేయాలంటే ఫస్ట్ నుంచినే ఒక్కసారి ఆ బ్లడ్కి అలవాటు పడిపోయినా అంటే మళ్ళీ ఇంక తప్పించలేము వాటిని. సో అదంతా బాగా చూసుకోవాలా.
ఓకే ఓకే ఓకే.
స్టిల్ నేను ఇంకా ట్రయల్ పీరియడ్లో ఉన్నా, ముందు ముందు ఇంకో నేర్చుకుంటూ ఒక పెద్ద స్థాయికి ఈ స్వదేశీ లైఫ్ స్టాక్ని తీసుకెళ్ళా.
సో దీనికి ఈ ప్రాబ్లానికి మీ దగ్గర ఏమైనా సొల్యూషన్ అంటే వీడియో చూసే వాళ్ళు కమెంట్లో పెట్ చేయండి, అంటే కమెంట్ చేయండి.
ఆ, ఆ. ఉమ్. ఏమైనా సొల్యూషన్ ఉంటే నాకు కూడా తె- అవును అవును అవును.
ఇప్పుడు దీన్ని అటాక్ చేస్తుంది చాలా, అదొక ప్రాబ్లం అంటున్నారు. ఓకే, తర్వాత నెక్స్ట్ ప్రాబ్లం ఏంటి? కుక్కలు. ఇంకా
నెక్స్ట్ ప్రాబ్లం కుక్కలు ఉంటాయి, ఆ అడవి పిల్లలు కూడా ఉంటాయి ఇక్కడ, దాని నుంచి కూడా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి.
ఓకే,
ఇంకా డిసీజెస్, సమ్ డిసీజెస్ వస్తుంది, సీజన్ బట్టి వస్తూ ఉంటాయి. వింటర్లో అయితే ఫీవర్ లాగా, కోల్డ్ లాగా వచ్చేస్తుంటాయి.
అవును.
ఆ, ఇంకా ఇంకా వస్తాయి అన్నమాట.
Okay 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 okay
రాణికేతు ఇలా ఆ, రెట్ట పారడం, దాంట్లో డిఫరెన్స్, ఫుడ్లో ఏమైనా డిఫరెన్స్ అయితే ఇలాగ వస్తుంటాయి అన్నమాట. ఉమ్.
ఓకే ఓకే okay. So
నేను ఒక్క ఒక్కొక్కటే ఒక్కొక్కటే ఫేస్ చేస్తూ సాల్వ్ చేసుకుంటూ నేర్చుకుంటాను అన్నమాట.
so ఈయనది కూడా ఇప్పుడు ఫస్ట్ టైం స్టార్టింగ్ పీరియడ్, కాకపోతే చాలా నీట్గా అరేంజ్ చేశారు.
ఆ, అవును అవును అవును.
నేను ఓపెన్ చెప్తున్నా, మహారాష్ట్రలో నేను ఆల్రెడీ చాలా వరకు ఫ్రీ రేంజ్లో ఎక్స్పీరియన్స్ అయినా కూడా వాళ్ళు సక్సెస్ఫుల్గా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా నడిపిస్తున్నారు.
అవును. ఓకే ఓకే
సో ఇది చాలా one of the best farming, free range farming.
అవును అవును అవును
ఎందుకంటే నాటికోడికి చాలా ఇమ్యూనిటీ ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇవి ఇట్లా తిరుగుతూ ఉంటున్నావు కాబట్టి ఏం జ్వరం అట్లా తొందర రాదు.
అవును అవును అవును. స్టిల్ మా కాన్సెప్ట్ వచ్చి ఫ్రీ రేంజ్ అయింది కాబట్టి it will be very good, చాలా బాగుంటుంది.
రైట్ రైట్.
ఆ.
సో ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఉందా మనం చెప్పేది ఉందా?
ఆ. ఆ, సో ఉంది. సి నెక్స్ట్ ఇప్పుడు నేను ఏమి ఇస్తున్న ఫీడు అది కాకుండా వేరేలాగా ఇవ్వాలన్నమాట. లైక్ ఇప్పుడు పర్టికులర్గా ఎట్లా అంటే ఇప్పుడు హ్యూమన్ అనుకోండి, ఆ మనకి కొన్ని విటమిన్స్ కావాలి, న్యూట్రిషన్ ఫుడ్ కావాలి, ప్రోటీన్స్ కావాలి, మినరల్స్ ఇలా ఉంటుంది అనమాట.
రైట్ రైట్ అవును.
ఆ బర్డ్స్ కూడా అలా ఇవ్వాలన్నమాట మనం.
ఓకే ఓకే
ప్రజెంట్ ఇప్పుడు నేను నేనేమి ఇస్తున్నానంటే ప్రోటీన్స్ ఇస్తున్నా, విటమిన్స్ కొద్దిగా ఇస్తున్నా, కానీ కంప్లీట్గా ఇవ్వట్లేదు, చాలట్లేదు వాటికి. సో ఆ వాటికి నెక్స్ట్ నేను అజోలా ప్లాన్ చేస్తున్నా.
ఓకే.
ఆల్రెడీ ఒక ట్రయల్ వేసిన నేను, ఒక పాండ్ లాగా కట్టేసి అంతా.
సో ఇంకొకటి నేను ఏమంటున్నా అంటే మెయిన్ మేజర్ పౌల్ట్రీ ఫామ్లో వాళ్ళు హార్మోన్ ఇస్తున్నారు పెరగడానికి, అట్లాంటిది ఏం లేదు కదా ఇక్కడ.
చెప్పండి. ఉమ్, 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 పెరగడానికి ఉమ్, ఇక్కడ hormone free, antibiotics free, maximum నేను న్యాచురల్గా పెంచడానికే ట్రై చేస్తాను. ఇన్ ఏ రేర్ కేస్ ఏదైనా సివియర్ సివియర్ ప్రాబ్లం కనిపించిందంటే లైక్ వెరీ లైట్ యాంటీబయాటిక్స్ లాగా ఇప్పుడు మనం ఎలా టాబ్లెట్స్ తీసుకుంటామో అలాగే యూస్ చేసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ వెళ్తుంటా.
అప్పుడు మెడిసిన్స్ వాడుతాం. అవును అవును కరెక్ట్ అవును. ఏమైనా డాక్టర్స్ విజిట్ ఉందా ఇక్కడ లేదా?
అవైలబుల్ ఉంది, కాల్ చేసుకుంటే వస్తారు, హెల్ప్ చేస్తారు.
ఉంది. సో వాళ్ళు హెల్ప్ చేస్తారు, వస్తారు వస్తారు. ఓకే.
ఆ, ఇంకా మెడికల్ షాప్స్ అంతా నియర్ బై అవైలబుల్ ఉంది.
ఇప్పుడు ఈ నార్మల్ ఇప్పుడు డే ఓల్డ్ చికెన్ నుంచి ఒక మెచ్యూరిటీ పీరియడ్ వచ్చి మీరు మార్కెట్ తీసుకోపోవడానికి ఎన్ని రోజులు పడుతుంది?
ఉమ్, చెప్పండి. ఉమ్, ఉమ్. ఒక ఆ, నాటుకోడి, ప్యూరీ నాటుకోడి అంటే ఒక త్రీ టు ఫోర్ మంత్స్ పడుతుంది. ఇంకా క్రాస్ బ్రీడ్ అయితే మనం లోపల ఫీడ్ వేసి పెంచితే అది వేరే సైకిల్ లాగా అయితే అయిపోతుంది.
ఓకే.
ఫ్రీ రేంజ్ కాబట్టి కొంచెం ఒక స్టాండర్డ్గా అయితే ఒక one point one five five kilo రావాలంటే ఒక ఫైవ్ మంత్స్ పడుతుంది. ఆ.
సో ఫైవ్ మంత్స్ మినిమం మనం మెయింటైన్ చేయాలి.
ఉమ్. అవును
సో దాని లోపల ఉన్నప్పుడు ఏమైనా రిస్క్ ఉంటే మనమే బాధ్యత.
అవును, మనమే బాధ్యత.
ఓకే ఓకే.
సో నేను ఇంకా ప్లాన్ చేస్తున్నా నెక్స్ట్ అప్కమింగ్ డేస్లో మురింగా మురింగా లీవ్స్ ఇవ్వాలి. అగైన్ హైడ్రోఫోనిక్ ప్లాన్ చేస్తున్నా. లైక్ ఎలా అంటే జొన్నలు అంతా మొలకలు కట్టేసి, సో అది మళ్ళీ గ్రీన్స్, స్మాల్ గ్రీన్స్ లాగా స్ప్రౌట్స్ లాగా గ్రో అవుతుంది కదా.
అవును. సో MBA దేని మీద చేశారు మీరు? అగ్రి బిజినెసా లేదంటే?
అగ్రి బిజినెస్ కాదు, మార్కెటింగ్ అండ్ ఫినాన్స్ పైన చేసిన.
కాదు, మార్కెట్. ఓకే ఓకే ఓకే. ఎక్కడ చేశారు?
బెంగళూరే, బట్ నాకు ఇంట్రెస్ట్ లేదు బెంగళూరులో అంతవరకు.
బెంగళూరే.
ఏముంది సార్ బెంగళూరులో? సో మనకి ఏదైనా సొంతగా ఉండాలని ఒక కసితో ఇది స్టార్ట్ చేసిన.
అవును, చేయండి చాలా ఇంకా డెప్
డెఫినెట్గా నేను ఎందుకు Swadeshi Livestock అనేది చూస్ చేసుకున్నా అంటే నాకు ఇల్- ఉమ్,
నువ్వు Swadeshi Livestock మీద ఇప్పుడు మా వ్యూవర్స్కి ఎవరైతే ఉన్నారో మీ ఇన్స్టాగ్రామ్ ఏమైనా ఉందా చెప్పండి
ఉమ్. ఆ, ఉంది సార్, ఉంది డెఫినెట్గా. Swadeshi Livestock అనే ఉంది, న్యాచురల్లీ బెటర్ అని ఒక ట్యాగ్ లైన్ వస్తాయి.
అని ఉంది, అక్కడికి వెళ్ళి సపోర్ట్ చేయండి. ఆయన అక్కడ నువ్వు అప్డేట్స్ ఇవ్వండి. ఓకే, ప్రాబ్లమ్స్ కానీ నీ మార్కెటింగ్ ఐడియాస్ కానీ అక్కడ ఇవ్వండి.
డెఫినెట్గా సార్, డెఫినెట్గా డెఫినెట్గా, షూర్ షూర్.
మన వ్యూవర్స్ అక్కడ పోయి నేను సపోర్ట్ చేస్తారు.
అవును అవును అవును
ఇంకా ఇలాంటి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఇప్పుడే కసి మీద స్టార్ట్ చేసిన ఒక ఫాము.
అవును అవును అవును
సో ఆ ఫాము ఎంత నీట్గా మెయింటైన్ చేస్తుంది, దానిలో ఉన్న ప్రాబ్లమ్స్ అయినా చెప్పారు. కుక్క కుక్కలు అలాగే దానిలో అవే అవిటి అంతే పొడుచుకొని చంపేస్తుంది, అవన్నీ ప్రాబ్లమ్స్.
అవును, ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్నీ సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్తూ నేర్చుకుంటూ డెఫినెట్గా.
సో ఆ ప్రాబ్లమ్స్ అవన్నీ సాల్వ్ చేసుకోవాలి. మీకు ఏమైనా ఐడియాస్ ఉందంటే ఆయనకు షేర్ చేయండి. సో ఇది వీడియో. అలాగే మీకు కూడా నన్ను కనెక్ట్ కావచ్చు. You have any kind of farms మీరు కనెక్ట్ కావచ్చు. I come and make videos. ఇంకా ఇంకా మీకు మార్కెటింగ్ కూడా ఏమైనా చెప్పేది ఉందా మార్కెటింగ్ మా వ్యూవర్స్కి?
షూర్ సార్, చెప్పండి. మార్కెటింగ్ అయితే ఎవరైనా మాకు కాల్ చేయొచ్చు. మా కాడ ఏమైనా చికెన్ మీట్ పర్పస్ ఏదైనా అవైలబుల్ ఉంటే డెఫినెట్గా will inform you.
Inform.
మా పేజ్ని ఫాలో చేసుకోండి. డెఫినెట్గా ముందు ముందు ఇంకా ప్లాన్స్ ఉన్నాయి. లైవ్ స్టాక్ అని నేను ఎందుకు పెట్టినానంటే, లైవ్ స్టాక్ అంటే బరీ పౌల్ట్రీనే కాదు, దాంట్లో ఏదైనా live stock, క్యాటల్, పిగ్, ఎనీథింగ్ ఏదైనా చేయొచ్చు.
cattle అని అన్ని ఫ్యూచర్లో వస్తుంది.
అవన్నీ చేసే ప్లాన్ ఉంది. ముందు ముందు ఇంకో వస్తాం, నేర్చుకుంటూ నేర్చుకుంటూ
అవును అవును అవును. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందంటే డెఫినెట్లీ వీడియో షేర్ చేయండి, పది మంది షేర్ చేసి free free range poultry farm ఏంటిదో ఎక్స్ప్లెయిన్ చేయండి. అలాగే కమెంట్లో రాయండి ప్రాబ్లమ్స్, కమెంట్ రిప్లై చేయండి నువ్వు.
డెఫినెట్గా సార్, డెఫినెట్గా follow sir.
ఇంకొకటి, వీడియో నచ్చకపోతే Dislike కొట్టండి.
No problem, no problem.
okay okay Video నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి, షేర్ చేయండి. సో ఇదే ఈ వీడియో. ఇలాంటి మరొక మంచి వీడియోతోని మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటిదాకా బాయ్ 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 చెప్పండి.
Thank you, bye bye.
Bye bye.